Hi friends, welcome to Shanti vlogs. ఈరోజు ప్రాన్స్ బిర్యానీ చాలా టేస్టీగా పొడిపొడిలాడుతూ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఇంకెందుకు ఆలస్యం, let's start video. ముందుగా రొయ్యల్ని నీట్గా ఒలిచేసుకోవాలి. నాకు ఆల్రెడీ మార్కెట్లోనే ఒలిపించి తెచ్చేశారు. అయినా సరే ఇవి చాలా శుభ్రంగా కడుక్కోవాలి, లేదంటే నీచు వాసన వస్తాయి. ఇవి 2 సార్లు నీళ్ళలో వేసి తెల్లగా వచ్చేలాగా శుభ్రంగా కడుక్కోవాలి. అప్పుడే మనం ఏ రెసిపీ చేసినా టేస్టీగా స్మెల్ రాకుండా ఉంటుంది. కడిగేసుకున్న తర్వాత ఇందులో పైన ఇలా బ్లాక్గా ఒక ప్రేగు ఉంటుంది, దీన్ని తీసి పారేయాలి. లేదంటే కనుక గ్యాస్ ప్రాబ్లమ్స్ అవి వస్తాయి. దీన్ని కనుక తీసి వాడినట్లయితే రొయ్య తిన్నా సరే ఎలాంటి తేడా చేయదు. లేదంటే కొంతమందికి రొయ్య పడదు, అలాంటి వారికి ఇది ఉండడం వల్ల తొందరగా గ్యాస్ ప్రాబ్లమ్స్, కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇలా నీట్గా శుభ్రం చేసుకున్న తర్వాత ఈ పచ్చి రొయ్యలన్నింటినీ నీళ్ళలోంచి తీసేసి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇవి అరకిలో రొయ్యలు. ఇందులోనే రుచికి సరిపడేంత ఉప్పు, పసుపు, 2 స్పూన్ల కారం వేసుకోవాలి. అలాగే ఇందులో 1 స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇది ఒకసారి మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఒక గంట నాననిస్తే బిర్యానీ చాలా బాగుంటుంది. టైం లేకపోతే కనుక వెంటనేనైనా చేసేసుకోవచ్చు. ఇప్పుడు 1 కప్ బియ్యం తీసుకొని హాఫ్ కిలో పచ్చి రొయ్యలకి హాఫ్ కిలో బియ్యం సరిపోతాయి. ఈ బియ్యం కూడా నీట్గా కడిగేసుకొని ఒక అరగంట నాననిచ్చుకుంటే బిర్యానీ పొడి పొడిగా ఉంటుంది. ఒక గంట తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని ఇందులో 3 స్పూన్లు ఆయిల్, 3 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఇష్టం లేదు అనుకుంటే మొత్తం ఆయిల్తోనే చేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఇలాగా బిర్యానీ సామాను అంతా కూడా హాఫ్ కిలోకి ఎంతైతే పడుతుందో అన్న బిర్యానీ సామాను వేసుకొని కలుపుకోవాలి. నేనైతే 6 యాలకులు, 6 లవంగ మొగ్గలు, 3 మరాఠీ మొగ్గ, 3 అనాస పువ్వు, 2 ఇంచులు దాల్చిన చెక్క వేసుకుని అవి వేగిన తర్వాత 2 ఉల్లిపాయలు నిలువుగా కట్ చేసుకొని వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ వేయించుకోవాలి. కుక్కర్లో అయితే తొందరగా ఉడికిపోతుందని చెప్పి నేను కుక్కర్లో చేస్తున్నాను. మామూలు గిన్నెలోనైనా చేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయలు అయితే చక్కగా వేగిపోయాయి. ఇందులో 2 టమాటాలు చక్కగా నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా పర్వాలేదు, నేనైతే నిలువుగా కట్ చేసాను. ఇందులోనే 6 పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టి వేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఇది హై ఫ్లేమ్లో ఉంచుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి.
ఇలా కలుపుకున్న దానిలో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని ఈ ఫ్లేవర్ అంతా పట్టేంత వరకు వేయించుకోవాలి. బిర్యానీ చేసేటప్పుడు కొత్తిమీర, పుదీనా లాస్ట్లో వేసిన ముందుగా కొంచెం వేస్తే ఈ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇందులోనే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి కలిపేసుకొని ముందుగా మసాలా పట్టించిన ఈ రొయ్యలను కూడా వేసుకొని ఇవి మగ్గేంత వరకు బాగా కలుపుకోవాలి. దీని వాటర్ అంతా కూడా ఆయిల్లోనే ఆవిరైపోయేలాగా వేయించుకోవాలి. ఒక్కసారి మూత పెట్టుకొని హై ఫ్లేమ్లోనే ఉడికించుకున్నామంటే దీని వాటర్ అంతా కూడా ఎగిరిపోయి ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇలా రెడీ అయినప్పుడు ముందుగా మనం కడిగి నానబెట్టుకున్న బిర్యానీ రైస్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత ఒకసారి ఈ రైస్ అంతా కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేస్తే బియ్యం టైట్ అవి బిర్యానీ ముద్ద అవ్వకుండా పొడి పొడిగా వస్తుంది. ఇలా కలిపి 2 నిమిషాలు ఇలానే వదిలేసి ఇందులో ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర వాటర్ వేసుకోవాలి. కప్పున్నర వాటర్ మన కొలతకైతే కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడేంత ఉప్పు వేసుకొని 2 స్పూన్లు గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని టేస్ట్ అనేది ఇప్పుడే చెక్ చేసుకోవాలి. ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే కనుక ఈ స్టేజ్లోనే వేసుకొని మూత పెట్టుకొని విజిల్ వస్తుంది అనే టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ చల్లారనిచ్చుకొని ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసుకుంటే ఇంతేనండి, ప్రాన్స్ బిర్యానీ రెడీ అయింది. ఈ బిర్యానీ అయితే చాలా ఈజీగా రెడీ అయింది. చక్కగా పొడి పొడిలాడుతూ మనం అనుకున్న స్టైల్లో బిర్యానీ రెడీ అయింది. బిర్యానీకి పచ్చిరొయ్యి ఈ సైజులో ఉంటేనే బిర్యానీ బాగుంటుంది. మసాలా అనేది కరెక్ట్గా సరిపోయి స్పైసీగా ఈ బిర్యానీ చాలా రుచిగా ఉంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు చక్కగా ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. నాకైతే ఈ బిర్యానీ చాలా బాగా నచ్చింది. మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. చివరిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. చివరిగా చిన్న టిప్, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. తోటలో పువ్వులను బట్టి తోటను అంచనా వేయాలి తప్ప రాలిపడిన ఆకులను బట్టి కాదు. మన జీవితాన్ని అంచనా వేయాల్సింది నవ్వులతో తప్ప రాల్చిన కన్నీటి చుక్కలతో కాదు. ఇంతే కదండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks. Thank you for watching. Keep smiling. Bye.